బబులోను దేశంలో ఉన్నటువంటి నెహెమ్యా తన యొక్క పితరుల యొక్క పట్టణము పాడైపోయింది. ఆ పట్టణము ప్రాకారము లేనటువంటి పట్టణముగా ఉన్నది. ప్రాకారము కట్టాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఎక్కడి నుంచి వచ్చాడనమాట? ఆ దేశాన్ని నుంచి ఈ దేశానికి వచ్చాడు. హల్లెలూయా. అసలు ప్రాకారం ఎందుకు కట్టాలి? ప్రాకారం ఎందుకు కావాలి? మన ఇంటికైనాను, మన చర్చికైనాను, దేనికైనాను ప్రాకారం ఎందుకు కావాలి? ఎందుకు కావాలి? రక్షణ కొరకు, సేఫ్టీ కొరకు, ఎవరు పడితే వారు లోనికి రాకుండా ఉండుట కొరకు కట్టాలి. అవునా కదా? బైబిల్లో జ్ఞానైనటువంటి సొలొమోను మాట అంటాడు, ఏమని? ప్రాకారము లేని పట్టణము ఏమంట? పాడైపోతుందంట. ప్రాకారం లేని పట్టణం ఏమవుతుంది? పాడైపోతుంది. పాడైపోయిన పట్టణానికి మరలా పూర్వపు స్థితి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన కలిగి నెహెమ్యా ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చాడు. ప్రాకారం కడితే సరిపోద్దా? అసలు ప్రాకారం ఎందుకు కట్టాలి అనుకున్నాడంటే, ప్రాకారం లేని ఇళ్లలో నివాసం చేయడానికి చాలా మంది ఇష్టపడరు. ఎప్పుడైతే యెరూషలేము పట్టణము పాడైపోయిందో, ఎప్పుడైతే ప్రాకారం పడగొట్టబడిందో, యూదులు అనబడిన వారు, ఇజ్రాయెల్ అనబడిన వారు ఆ పట్టణం లోపల ఉండటానికి ఇష్టపడలేదంట. చరిత్ర చెప్తుంది. వాళ్ళ సేఫ్టీ కోసము చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోకి వెళ్ళిపోయారంట. వారి ఆస్తికి సెక్యూరిటీ లేదు, వారికి సెక్యూరిటీ లేదు కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోకి వెళ్ళిపోయారంట. వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కలిసిపోయారు. వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాలతో కలిసిపోయారు, వారి అలవాట్లతో కలిసిపోయారు, వారి భాషతో కలిసిపోయారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎవరున్నారంటే, అంతకుముందే శత్రువులైన వారు ఒకరి తర్వాత ఒకరు వారిపైకి దండెత్తి వచ్చినప్పుడు, యెరూషలేము వారి చేత పట్టబడినప్పుడు, ఆ రాజు వారి యొక్క ప్రజలను తీసుకుని వచ్చి ఎక్కడ ప్లేస్ చేస్తూ ఉండేవాడు అనమాట? యెరూషలేములోను ఆయా ప్రాంతాల్లో పెడతా ఉంటాడు. అక్కడ మిక్స్డ్ జనాలు ఉన్నారన్నమాట. మిశ్రిత జనాలు ఉన్నారు, మిశ్రిత భాష ఉంది, మిశ్రిత కల్చర్ ఉంది.
అంతకుముందు వరకు కూడా వీళ్ళు ఎక్కడున్నారంటే ప్రాకారము కట్టబడినటువంటి లోపల పట్టణంలో ఉన్నారు వీళ్ళు. ఆ పట్టణం ఎప్పుడైతే పాడైపోయి ప్రాకారం అంతా పడగొట్టబడిందో వీళ్ళందరూ కూడా సెక్యూరిటీ కోసము వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళిపోయారు, వేరు వేరు గ్రామాలకు వెళ్ళిపోయారు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వీళ్ళు స్లోగా ఏమైపోయారన్నమాట, భక్తిలో నుంచి తొలగిపోయారు, విశ్వాసములో నుంచి తొలగిపోయారు, పరిశుద్ధమైన జీవితం నుంచి తొలగిపోయారు, ధర్మశాస్త్రము నుంచి తొలగిపోయారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఇజ్రాయేల్ యొక్క ప్రజలను మరలా పూర్వపు స్థితికి తీసుకురావాలంటే ఏం కావాలన్నమాట? ప్రాకారం కావాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రాకారం కడితేనే కదా తప్ప వీళ్ళు మరలా లోపలికి వచ్చి నివాసము చేయరు. లోపలికి వస్తేనే కానీ తప్ప వీళ్ళకి బోధించడానికి అవకాశము దొరకదు. ఇప్పుడు లోపలికి వచ్చారు మీరు, లోపలికి వచ్చి మీకే నేను బోధించడానికి అవకాశం దొరుకుతుంది. బయట ఉన్న వాళ్ళకి దొరికిద్దా? దొరికిద్దా? లేదు. అది నెహెమ్యా యొక్క ఉద్దేశం. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పటి వరకు ధర్మశాస్త్రానికి బద్ధులైనటువంటి వీరందరూ కూడా ధర్మశాస్త్రం నుంచి తొలగిపోవడం ఆరంభమైంది. పరిశుద్ధులు అన్నటువంటి వీళ్ళు పరిశుద్ధతలో నుంచి తొలగిపోయారు. విశ్వాసం అనేటువంటి వీరు విశ్వాసం నుంచి కోల్పోయారు. అప్పటి వరకు కూడా మరి దేవుని యొక్క మరి ధర్మ విధులను ఆచారాలను కలిగినటువంటి వీళ్ళు ప్రజల యొక్క విధులను ప్రజల యొక్క ఆచారాలకు అలవాటు పడిపోయారు. అలాంటి వారిని మరలా తోడుకని రావడానికి, మరలా పూర్వపు స్థితిని మరలా వీళ్ళకి ఇవ్వడానికి నెహెమ్యా ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం గోడలు మాత్రమే చూస్తున్నా, గోడలు కట్టేసి వెళ్ళిపోలే నెహెమ్యా. గోడలు కట్టేసి వెళ్ళిపోలే. గోడలు కట్టేటప్పుడే వీళ్ళ యొక్క స్థితిగతులను మార్చాడు, వీళ్ళ యొక్క అలవాట్లను మార్చాడు. అప్పటి వరకు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే పొరుగు వారి యొక్క సొత్తును వడ్డీతో లాగేసుకున్నారు వీళ్ళు. వీళ్ళ ధనాన్ని వడ్డీకి ఇచ్చారు వీళ్ళు. వడ్డీకి ఇచ్చి తన సహోదరుడు కట్టలేనప్పుడు వాడి పశువులు లాగేసుకున్నారు, వాడు కొన్న పొలాలు లాగేసుకున్నారు, వారు కొన్న బిడ్డలు కూడా తీసుకుని వీళ్ళకు బానిసలుగా చేసుకున్నారు. ఇవన్నీ ధర్మశాస్త్రం చెప్పిందా? ఇవన్నీ ధర్మశాస్త్రం చెప్పిందా? అసలు వడ్డీకే వద్దని చెప్పింది. కానీ వీళ్ళేం చేశారు? వారి సహోదరులకే వడ్డీకి ఇచ్చారు. 6 సంవత్సరాల తర్వాత వాడు కట్టలేనప్పుడు వాడిని విడిచిపెట్టాలి, కానీ విడిచిపెట్టలే. అలాంటి కార్యాలన్నీ కూడా చేస్తా ఉన్నారు.
ఆ కార్యాలన్నిటిలో నుంచి కూడా మీరు బయటికి తీసుకురావాలి అంటే చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఎక్కడికి రావాలన్నమాట? ఎక్కడికి రావాలి? యెరూషలేము పట్టణంలోనికి రావాలి. పట్టణంలోనికి రావాలంటే పట్టణము మరలా కట్టబడాలి, మరలా కట్టబడాలి. మరలా కట్టబడినప్పుడు, ఆ పట్టణము సేఫ్టీగా ఉన్నప్పుడు, ఆ పట్టణము సరైనదిగా కనబడినప్పుడు వెళ్ళిపోయిన వారందరూ కూడా ఏం చేస్తారన్నమాట? లోనికి వస్తారు. అది అక్కడ జరిగినటువంటి సంఘటన. హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుదాం 6వ అధ్యాయము 15 వచనం ఒకసారి చదవండి. 52 దినములకు ప్రాకారము కట్టుట సమాప్తమాయెను.
ప్రాకారం. అయితే మా శత్రువు
అయితే మా శత్రువుడి సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పనిని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి.
మా చుట్టూ ఉండున్న అన్యజనులందరూ వారు బహుగా అధైర్యపడిరి.
ఏలయనగా ఈ పని మా దేవుని వల్ల జరిగినదని వారు తెలుసుకొనిరి. ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు.
వారు దేవుని గ్రంథములు జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి.
హల్లెలూయా. దానికి అర్థం చెప్పారంట. హల్లెలూయా. ఈ రెండు మాటలు ఎందుకు చదివించానంటే, వచ్చిన పని ఏంటి నెహెమ్యా కంటే ప్రాకారం కట్టుట. రెండు ఏంటనమాట, దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వారికి అర్థమయ్యేటట్లు బోధించుట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గ్రంథానికి ముఖ్యమైనటువంటి వచనాలు ఈ రెండు అనమాట. హల్లెలూయా. ఎందుకు ముఖ్యమైనవంటే, ముఖ్యమైనటువంటి పని ఏదైతే ఉందో ఆ పని చేయడానికి ఆయన గారు వచ్చాడు, ప్రాకారం కట్టాడు. పడిపోయినటువంటి ఇశ్రాయేలు యొక్క స్థితిని ఏం చేశాడు అనమాట, మరలా పునరుద్ధరించాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే వీరు కట్టడానికి ముందు ఏం జరిగిందన్నమాట, వీరు అధైర్యపడ్డారు. వీరు కట్టుకోకుండా ఉండటానికి ఎంతో మంది ప్రయత్నం చేశారు. సన్బల్లటు, టోబీ అనేవాడు, అరబీలు, అమ్మోనీలు, అష్డోదీలు యెరూషలేము యొక్క గోడలు కట్టబడనని, వీటిని కప్పబడిన వినినప్పుడు మిగులు కోపపడి వారి యొక్క పనిని ఏం చేయాలనుకున్నారన్నమాట, పూర్తి కాకోకుండా వారిని చాలా డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో వీరు కొంచెం అధైర్యపడినప్పటికీ కూడా ధైర్యాన్ని తెచ్చుకుని మొట్టమొదటిగా చేసినటువంటి పని ఏంటో తెలుసా? ప్రార్థన.
ప్రార్థన చేసి
నీ యొక్క కుటుంబము కట్టబడాలంటే యెరూషలేముకు ఎలాగైతే నెహెమ్యా గోడలు కట్టి దాని ప్రాకారాన్ని స్థిరపరిచి అది ప్రాకారం కలిగినటువంటి పట్టణముగా దాన్ని మరలా ఎలాగైతే పునరుద్ధరించాడో, అలాగుననే నీ పడిపోయిన జీవితాన్ని, పాడైపోయిన నీ జీవితాన్ని, చెదరగొట్టబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి జీవితాన్ని సరి చేసుకోవాలంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన అనేది నీ జీవితానికి, నీ కుటుంబానికి ఒక ప్రాకారం లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అనే ప్రాకారం ఎవరైతే కట్టుకుంటారో, ఇక్కడ 8వ వచనం 8వ వచనంలో చదువు, 8:8లో ఏమని కట్టబడినప్పుడు వారందరూ కూడా ఏమడ్డారనమాట? భయపడ్డారు, అధైర్యపడ్డారు. శత్రువులు అనబడిన వారు ఈ కొద్ది మంది వచ్చి యెరూషలేము యొక్క ప్రాకారాన్ని కట్టేశారు 52 దినాలు. చాలా తక్కువ దినాల్లో, చాలా తక్కువ దినాలు, కొన్ని కిలోమీటర్ల మేర ఉంటుంది అది. కొన్ని కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ప్రాకారాన్ని 52 దినాల్లో కట్టేశారు వాళ్ళు. మనము ఒక ఇంటి గోడ కట్టాలంటే చాలా దినాలు పడుతుంది మనకి. కానీ అంత లావున అంత ఎత్తున్నటువంటి గోడను వీళ్ళు 52 దినాల్లో కట్టేసరికి జనాలకు అందరికి ఏమొచ్చిందంటే భయం వచ్చింది, భయం వచ్చింది. ఈ కార్యము నిజముగా వీళ్ళ శక్తి సామర్థ్యం చేత కట్టబడినది కాదు, కానీ వీళ్ళ దేవుని యొక్క శక్తి చేతనే వీళ్ళు కట్టగలిగారు. ప్రార్థనని ప్రాకారాన్ని నువ్వు ఎప్పుడైతే వేసుకుంటావో అపవాది లోనికి రావాలంటే భయపడతాడు. ప్రార్థించే వారి దగ్గరికి రావాలంటే వాడికి భయము. ఈరోజు చాలా మంది భయపడిపోతున్నారంటే ప్రాకారం లేనటువంటి పట్టణముగా వారు ఉన్నారు. హల్లెలూయా. ప్రాకారం లేని పట్టణము ఎలా ఉంటుందంటే ఏ కోడైనా, ఏ మేకైనా, ఏ తోడైనా ఎవడైనా వస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాడు. అక్కడ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఎప్పుడైనా ఎలాగైనా తీసుకుని వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనము మన ఇంటి చుట్టూ కంచె వేసుకోవాలి. ఎలాంటి కంచె అంటే ప్రార్థనతోటి ఒక మంచి ప్రాకారాన్ని మనము కట్టాలి. ఆ ప్రాకారాన్ని ఎప్పుడైతే నువ్వు కడతావో శత్రువైన అపవాది చూసి భయపడతాడు. మనం టచ్ చేయాలని కూడా వాడికి భయము పుట్టుకుంటుంది అనమాట. ప్రార్థన లేకపోతే అపవాది సింపుల్గా మళ్ళీ ఏం చేస్తాడనమాట? పడద్రోసేస్తాడు, పాడు చేసేస్తాడు, మళ్ళీ నలుగొడతాడు, ఏదైనా చేస్తాడు.
నెహెమ్యా ఈ గ్రంథం ద్వారా మనకి నేర్పిస్తుంది ఏంటంటే, ఒక భౌతికంగా కనబడే ప్రాకారం మాత్రమే కాదు నాయన, ఆత్మీయమైన ప్రాకారం అనేది మన దేహములకు ఎల్లప్పుడూ ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రార్థించే పెదవులు కలిగి మనం ఉండాలి. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రార్థన పరులు ఉంటారో వారి యొక్క పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడతాయి, దేవుని యొక్క చేతున్నటువంటి గ్రంథంలో రాయబడతాయి. ప్రార్థన ఎప్పుడైతే మొదలైందో వారి పేరు బైబిల్ గ్రంథంలో స్టార్టింగ్ కనబడుతుంది, అవునా కదా? అందరి పేర్లు మామూలుగా కనబడతాయి. ఆది కాండంలో ఎక్కడి నుంచి ప్రార్థన ఆరంభమైంది అనేది కనబడుతుంది. ఎవరి పేరు? ఎనోషు దగ్గర నుంచి, అవునా కదా? ఆది కాండము ఎన్నో అధ్యాయమమ్మా? ఒకసారి చదవండి ఒకసారి.
అని పేరు పెట్టి.
అతనికి ఎనోషు అని పేరు పెట్టెను.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
హల్లెలూయా. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం అనేది ఆరంభమైందంట. హల్లెలూయా. ఎప్పుడు? ఎనోషు పుట్టినప్పుడు. హల్లెలూయా. నీవు ప్రార్థన పరుడవైతే, నువ్వు ప్రార్థన పరురాలు అయితే, నీ కుటుంబంలో అందరి పేర్లు మామూలుగా రాయబడితే నీ పేరు చాలా డిఫరెంట్గా రాయబడుతుంది. ఫలానా వ్యక్తి పుట్టినప్పుడు అతని దగ్గర నుంచి ప్రార్థన ఆరంభమైంది అంటే దేవుడికి ఎవరు ఇంపార్టెంట్ అనమాట, ఎవరు ప్రాముఖ్యమైన వారంటే ఎవరైతే ప్రార్థన చేస్తారో. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన ద్వారా వారి కుటుంబాన్ని చుట్టూ ప్రాకారం కట్టుకుంటారో వారు దేవునికి చాలా ప్రాముఖ్యమైన వారు. హల్లెలూయా. ప్రార్థన చేయనటువంటి వారిని అందరినీ కూడా మామూలుగా కౌంట్ చేస్తే ప్రార్థించే వారిని ఆయన చాలా ప్రాముఖ్యమైన వాటిగా ఎంచుతారనమాట. నెహెమ్యా ఎందుకు వచ్చాడంటే వాళ్ళ స్థితిని మార్చడానికి, యెరూషలేము పట్టణం యొక్క ప్రాకారమును కట్టడానికి, రెండు పనులు చేయడానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయంలోనూ కూడా అతను కాంప్రమైజ్ కాలేదంట, ఏ విషయంలోనూ కూడా భయపడలేదంట, ఏ విషయంలోనూ కూడా వెనుతిరగలేదు. వచ్చిన పనిని ముగించి దేవుని ఆయన మహిమపరిచి మరలా రాజు యొద్దకు వెళ్ళిపోయాడు. ఇంకొక విషయాన్ని కూడా మనకు తెలియపరుస్తున్నాడు. మనం ఏ పని నిమిత్తం ఈ లోకానికి వచ్చామో ఆ పనిని ముగించి మరలా మన రాజు యొద్దకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. రాజులకు రాజు అయినటువంటి, ప్రభులకు ప్రభుడైనటువంటి దేవాది దేవుని యొద్ద నుంచి మనం ఏ పని నిమిత్తం అయితే వచ్చామో ఆ పనిని ముగించి మరలా ఆయన యొద్దకు మనం వెళ్ళాలి. హల్లెలూయా. ప్రాకారం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ప్రాకారం లేకపోతే ఎవరు పడితే వాళ్ళు నిన్ను ఈజీగా పడగొట్టడానికి అవకాశం ఉండదట. ఎక్కువగా నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుని యొక్క ఆత్మ అనేది నీతో ఉంటుంది కనుక ఎవరు పడితే వాళ్ళు వచ్చి నిన్ను ప్రలోభ పెట్టడానికి అవకాశం అనేది పరిశుద్ధాత్మ దేవుడు అవకాశాన్ని ఇవ్వడు. ఈరోజు ఉదయం నువ్వు ఎక్కువగా ప్రార్థన చేసుకుని ఉంటే, దేవుని సన్నిధిలో ఈ దినం అంతటి కొరకు నువ్వు అడిగి ఉన్నట్లయితే, ఏ పని చేసినా నీ సహాయం నాకు కావాలి, ఎక్కడికి వెళ్ళినా నీ తోడు నాకు కావాలి, నేను ఎవరి చేత నేను మోసపోకూడదని చెప్పేసి దేవుని సన్నిధిలో నువ్వు అడిగినట్లయితే, దేవుడు ఒకవేళ నిన్ను ఎవరైనా మోసం చేయడానికి వచ్చినా కూడా దేవుడు నిన్ను మోసపోనివ్వకుండా కాపాడుతాడు. ఉదయములో నువ్వు చేసిన ప్రార్థన ఆ దినమంతటిలోనూ కూడా నీకు తోడుగాను నీ కాపుదలగాను ఉంటుంది అన్నమాట. ఉదయం లేవగానే కంచె వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. లేవగానే మంచం మీద ఉండగానే ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనే ఆలోచన కాదు మొట్టమొదటి కావాల్సింది మనకి. ఆ పనులన్నిటికీ కూడా మనకి దేవుని యొక్క కృప కావాలి కనుక ఆ కృప కొరకు మన దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా ఏం చేయాలన్నమాట? ప్రార్థన చేయాలి. ప్రార్థనతో మనము కంచె వేసుకొని, కంచె అంటే ప్రాకారాన్ని కట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనం చేసే ప్రతి పనిలోనూ కూడా జయం అనేది ఉంటుంది, మనకి శుభం కలుగుతుంది. దేవుని యొక్క ప్రజెన్స్ అనేది, దేవుని యొక్క సన్నిధి అనేది మనతో వస్తుంది కనుక ఏ విషయంలోనూ కూడా మనం సిగ్గుపరచబడమన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేశారు. రెండోది ఏం చేశారు తెలుసా? వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి అంటారు. హల్లెలూయా. మన దేహానికి కావలి ఎవరు? ఇప్పుడు ప్రాకారాన్ని కట్టాం కదా, కట్టితే సెక్యూరిటీ ఉంటుందా? అక్కడ ఒక ద్వారం అనేది ఉంటుంది కదా. ద్వారం ఉన్నప్పుడు ఆ ద్వారంలో నుంచి ఎవరు పడితే వాళ్ళు రావడానికి ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? ఉంటుంది. కానీ ఎవరు పడితే వాళ్ళు రాకుండా ఉండాలంటే అక్కడ కాపు కాయవాడు ఒకడు ఉండాలి. ఉండాలా లేదా? వాచ్మెన్. అవునా? వాచ్మెన్ ఉండాలా లేదా? వాచ్మెన్ ఏం చేస్తాడనమాట? నువ్వెవరు, లోపలికి ఎందుకు వస్తున్నావు, నీకేం పని అని అడుగుతాడు. లోపల పలానా వ్యక్తితో నేను కలవాలి, నేను పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడో చెప్తే అప్పుడు ఏం చేస్తారన్నమాట? పంపిస్తాడు. కావలి వాడు. నీ దేహానికి కావలి ఉండాలి.
ప్రార్థన ఒకటే కాదు, నీ దేహానికి కావాలి ఎవరన్నమాట? నీ కళ్ళే. నీ దేహానికి కావాలి ఎవరు? నీ కళ్ళు. నీ కళ్ళు ఏదైతే చూస్తాయో నీ శరీరం అది కోరుకుంటూ ఉంటుంది. కనుక నీ కళ్ళును చాలా జాగ్రత్తగా, ఏది పడితే అది చూచులాగన కాకుండా, నీ కన్నులు చూచిన ప్రతి దానిని నువ్వు ఆశించుకోకుండా, నువ్వు మార్గంలో వెళుతున్నప్పుడు ఇటు అటు చూడక తిన్నంగా నువ్వు వెళ్ళేవాడిగాను ఉండాలి. నీ దేహం నాకు కావాలి ఎవరన్నమాట? నీ కన్నే. సర్వేంద్రియానం నయనం ప్రధానం అని ఎందుకంటారో తెలియదు, కానీ నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా చెడిపోతుందని ఎవరు చెప్పారన్నమాట? ఎవరు చెప్పారన్నమాట? ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పారన్నమాట. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా చెడిపోతుంది. నీ దేహమునకు దీపము నీ కన్నే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రాకారం కట్టుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ ఏది పడితే అది నీ శరీరంలోనికి రాకోకుండా నీ కన్నుని కంట్రోల్ చేసుకోలేకపోయావు అనుకో, అదేమవుతుంది అనమాట? మన ప్రార్థనను డిస్టర్బ్ చేస్తుంది. ఎలా డిస్టర్బ్ చేస్తుంది అంటే, నీ శరీరాన్ని అపవిత్రపరిచే విధముగా ఏటిని పడితే వాటిని నీ దేహములోనికి వచ్చినట్లుగా నీ కన్ను నిన్ను ప్రలోభ పెడుతూ ఉంటుంది. సులభమైనటువంటి జ్ఞాని ఏమన్నాడు తెలుసా? నా కన్నులు చూసిన వాటిని ఏటిని కూడా అనుభవించుకోకుండా విడిచిపెట్టలేదంటాడు. అందుకే ఈ రోజున నేను ఈ స్థితికి దిగజారిపోయాను అంటాడు. కనుక నీ హృదయ వాంఛలను నీ కన్నుతో చూసిన వాటిని జరిగించుకోవడానికి నిన్ను నువ్వు అమ్మేసుకోవద్దు. నీ దేహం అంతటికి కూడా కావాలి నీ కన్ను. ఆ కన్నుతోటి మనము వేటిని పడితే వాటిని చూసి మన శరీరములోనికి వాటిని ఆహ్వానించే వారముగా మనం వండుకోకుండా, వేటిని చూడాలో, ఎంతవరకు చూడాలో, వేటిని చూడకూడదో వీటినన్నిటినీ కూడా మనము చాలా జాగ్రత్తగా పరిశీలనగా తెలుసుకొని మనం ముందుకు సాగాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన కన్నుతోటి మనము పదేకముగా దేన్నైతే చూస్తామో మన శరీరము దానిని ఎక్కువగా ఆశిస్తుంది అన్నమాట.
మన శరీరం ఆశించినప్పుడు మనం ఆటోమేటిక్గా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాం అన్నమాట. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు ఆ చీకటిమయమై ఉండును.
నీ దేహమంతయు చీకటమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంత గొప్పది!
నీలోనున్న వెలుగు చీకటి ఉండిన ఎడల ఆ చీకటి ఎంత గొప్పది.
ఎవడైనను ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
ఎవడైనను చాలండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా ఏమవుతుంది అనమాట?
దేహమంతా చీకటి.
చీకటిమయమవుతుంది. ప్రాకారము ప్రాముఖ్యమైనది, రెండు కావలివాడు ప్రాముఖ్యమైన వాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే, వారు భయం చేత దేన్ని చేత పట్టుకున్నారు? వాళ్ళు దేన్ని చేత పట్టుకున్నారు? ఖడ్గమును చేత పట్టుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఇంటికి, ఒక పట్టణానికి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్, రెండు వాచ్మెన్, మూడు సెక్యూరిటీ.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వాచ్మెన్ పని ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారని చూడు. సెక్యూరిటీ ఏం చేస్తాడంటే తేడా వస్తే ఏం చేస్తాడు? వేసేయడమో తీసేయడమో ఏదో ఒకటి చేస్తాడు. హల్లెలూయా. బ్యాంక్ దగ్గర చూడండి, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ బ్యాంక్ దగ్గర ఏం చేస్తారు? వాచ్మెన్ ఉంటాడు, ఇంకొకడు సెక్యూరిటీ గార్డ్ పట్టుకుని ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరానికి పాపము లోనికి రాకోకుండా కావలి వాడి కన్ను అయితే, మన శరీరానికి సెక్యూరిటీ ఎవరంటే వాక్యమనే ఆత్మిక ఖడ్గం. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యమనే ఆత్మిక ఖడ్గమును ధరించిన వారముగా మనం ఉండాలి. ప్రార్థన ప్రాకారము ఒకటి, పాపము రాకోకుండా మన కన్ను జాగ్రత్తగా చూసుకోవాలి. మూడోది ఏంటంటే వాక్యమైన ఆత్మిక ఖడ్గము.
వాక్యం. ఎందుకనగా
హెబ్రీ పత్రిక 4:12, ఎందుకనగా దేవుని యొక్క వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచునంట, హృదయం యొక్క తలంపులను ఆలోచనలు ఏం చేస్తుందంట?
శోధిస్తుంది.
శోధించుచున్నది అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున వాక్యం లేక చాలా మంది పడిపోతూ ఉంటారు, జారిపోతూ ఉంటారు.
హల్లెలూయా.
ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏది పడితే చెప్తే అది నమ్ముతూ ఉంటారు. అపవాది ఎన్నో రకాల ఆలోచనలతో మన ఎద్దుకు వస్తుంది. వాక్యం అనే ఆత్మీయ ఖడ్గము మన దగ్గర లేదనుకో, వాడు చెప్పే ప్రతి మాటను మనం ఏం చేస్తామన్నమాట? వింటాము. అవ్వలాగా అవ్వ ఏం చేసింది? అన్నీ తెలుసు. కానీ అపవాది కొన్నింటి నిజాలు కొన్నింటిని అబద్ధాలు చెప్పుకుని తను ఏం చేసిందన్నమాట? మోసపరిచింది.
ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒకవేళ త్రిత్వం గురించి చెప్పామనుకో, వాడు కూడా త్రిత్వాన్ని తీసుకుని వస్తారు బయట లోకంలో నుంచి. ఇంకా ఇంకా మనం కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పామనుకో, వాటిని వాళ్ళు తీసుకుని వస్తారు. బైబిలే కాదు, మా గ్రంథం కూడా చెప్పింది, ఇదిగో చూడు కావద్దని చెప్తారు అని చెప్పి మీరు అర్థం చేసుకున్నది తప్పు, ఇదిగో ఇది అని చెప్పి మనం ఏం చేస్తారన్నమాట, వేరే ట్రాక్లోనికి లాగడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ట్రాక్లోకి నువ్వు పోకుండా ఉండాలంటే వాక్యమును నువ్వు ప్రతిరోజు కూడా ధ్యానించువాడు అన్నాడు. వాక్యము నువ్వు ధ్యానించువాడు అన్నాడు. చదివేసి విడిచిపెట్టేవాడు కాదు. ధ్యానించువాడు ఏంటంటే చదువుతాడు, అర్థం చేసుకుంటాడు, అర్థం చేసుకున్న దాన్ని అనుసరిస్తాడు. అది ధ్యానించటం. బైబిల్ గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ధన్యుడు.
ప్రార్థన, నీ కన్ను, మూడు
వాక్యం
వాక్యము. ఈ మూడు ఎప్పుడైతే ఉంటాయో నీ దగ్గరికి అపవాది రావడానికి భయపడతాడు. నీ కన్నును చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే ఆ కన్నే మనకి ప్రధానమైనది. ఆ కన్ను ద్వారానే మనము చాలా సందర్భాల్లో పాపానికి ఆహ్వానాన్ని ఇస్తాం అన్నమాట. ఆ ఆహ్వానాన్ని ఇచ్చినప్పుడు మన శరీరము చెడిపోయినది అవుతుంది. అంతే, అది అపవాది సంబంధమైనది అయిపోతుంది. ఆ పండును చూసినప్పుడు కన్నులకు ఎలా కనపడింది?
రమ్యముగా
ఎలా కనపడింది? అన్ని రోజులు చూసారా వాళ్ళదాన్ని? చూసారా? అపవాది చెప్పేసరికి దాని వైపు చూడగానే రమ్యమైనదిగా కనపడిందంట.
అలా
అన్ని రోజులు దేవుని యొక్క మాటలు వింటున్నప్పటికీ కూడా ఒక రోజున అపవాదు వచ్చి కొన్ని ఎక్స్ట్రాగా చెప్పేసరికి ఆ పండు రమ్యమైనదిగా కనబడింది. వెళ్ళారు, కోసుకున్నారు, తినేశారు. ఆ పండుని ఎప్పుడైతే కోసి తిన్నారో పాపం అనేది వారిలోనికి ప్రవేశించింది. వారి శరీరము పాప సంబంధమైనది. వెంటనే దేవునికి వారికి మధ్య దూరము పెరిగిపోయింది. దేవుడు చెప్పినట్లుగానే దేవుని యొక్క శాపం అనేది వారిపైకి వచ్చింది. కన్ను ఎప్పుడైతే ఆ చెట్టు మీదకి వెళ్ళిందో
నేత్రాశ.
నేత్రాశ కలిగింది. నేత్రాశ జీవ డమ్మములోనికి తీసుకుని వెళ్ళింది.
అది ఏం చేస్తుందన్నమాట? శరీర నాశనమునకు తీసుకుని వెళ్ళిపోయాడు. అందుకే కన్నులు చూసిన ప్రతి దాన్ని మనము ఆశించకూడదు. కన్నే మన శరీరానికి అపవిత్రతను తీసుకుని వచ్చేది కనుక ఆ కన్నుని మనం చాలా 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 జాగ్రత్తగా మనము ఉపయోగించాలన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పాడైపోయిన ప్రాకారము కట్టబడ్డానికి నెహెమ్యా వచ్చి ఆ ప్రాకారాన్ని కట్టడం మాత్రమే కాదు కానీ పడిపోయిన ఇశ్రాయేలీయులను మరలా కట్టి తను వెళ్ళాడనమాట. మన జీవితమును కట్టుకోవాలంటే ప్రార్థన అనే ప్రాకారం మనకి కావాలి. ప్రాకారం కట్టుకున్న తర్వాత కావలివాడు ఉండాలి, కావలివాడు ఉండాలి. ఆ కావలి ఎవరు కాదని కన్ను. మూడు ఏంటంటే కావలి వారితో పాటు సెక్యూరిటీ కూడా ఉండాలి, సెక్యూరిటీ కూడా ఉండాలి. ఇక మరి ఆత్మ వాక్యం అనే ఖడ్గమును మనం ధరించిన వారమై అపవాది వేసే ప్రతి బాణములను మనం ఏం చేయాలన్నమాట? వాక్యం అనే ఖడ్గముతో మనం ఎదుర్కొంటూ ఉండాలి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా యుద్ధ రంగంలో ఉన్నామనే సంగతిని మర్చిపోకూడదు అనమాట. ఇప్పుడే మన యొక్క జీవితాలకు పరిశుద్ధత, మన జీవితాలకు వెలుగు, మన జీవితాలు దేవునితో ఒక మంచి సహవాసంలో ఉంటాయన్నమాట. మరి అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలంటే పాడైపోయిన మన స్థితిని కట్టుకోవడానికి ఎల్లప్పుడూ ప్రార్థన చేద్దాం. రెండు, చాలా జాగ్రత్తగా మన యొక్క కన్నుని ఉపయోగిద్దాం. మూడు, మన దేహంలోనికి వేటిని పడితే వాటిని రానుకోకుండా చాలా మరి వాక్యము చేత మనం నింపబడి ఆత్మ ఖడ్గము చేత మనము అపవాదేసే ప్రతి బాణాన్ని మనము అడ్డుకుంటూ మన జీవితాన్ని మనము కట్టుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.